హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఎవరైతే విజయవాడ సిటీ ప్రైమ్ లొకేషన్లో ఒక మంచి కమర్షియల్ ఏరియాలో రెంటల్ ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళ కోసం ఈ ప్రాపర్టీ అండి. ఓల్డ్ బిల్డింగు, సో బిల్డింగ్ పరంగా ఏమీ యూజ్ ఉండదని అనుకుంటున్నాను. మీకు ఏమైనా యూజ్ అవుతుంది అనుకుంటే ఒకసారి చూడండి. ల్యాండ్ కాస్ట్ కింద సేల్కి వచ్చింది. లాస్ట్ ఆల్రెడీ 4 టైమ్స్ సేల్కి వచ్చింది. అప్పటికంటే కూడా ఇప్పుడు రేట్ కూడా తగ్గించారు కాబట్టి ఈసారి ఖచ్చితంగా మీకు ప్రాపర్టీ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈ ప్రాపర్టీ అనేది విజయవాడ ఆంధ్ర హాస్పిటల్ దగ్గర గవర్నర్పేట ఏరియాలో సేల్కి వచ్చిన ప్రాపర్టీ అనమాట. సో డైరెక్ట్గా రోడ్డు ఫేసింగ్లో ఉండదండి, రోడ్డుకి సెకండ్ బిట్ అనమాట. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది మెయిన్ రోడ్ అనమాట. గవర్నర్పేట ఏరియాలో మెయిన్ రోడ్ అండి. సో ఈ రోడ్డుకి సెకండ్ బిట్ కింద మనకి సేల్కి వచ్చిందండి. యాక్చువల్గా ఇది మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుందన్నమాట. దీనికి బ్యాక్ సైడ్ ఉండే ప్రాపర్టీ మనకి సేల్కి వచ్చింది. ఇక్కడ గజం స్థలం ఎంత తక్కువ చూసుకున్నా కూడా 1,00,000 రూపాయలు ఉంటుందండి మార్కెట్ వాల్యూ. సో 149 గజాలంటే ఆల్మోస్ట్ 1,50,00,000 రూపాయల వరకు వాల్యూ చేస్తుందండి. కానీ మనకి ఇప్పుడు 1,02,00,000 రూపాయలకైతే సేల్కి వచ్చిందండి. సో ఇది బేసిక్ స్టార్టింగ్ ప్రైస్ అనమాట. ఇక్కడ నుంచి వేలంపాట స్టార్ట్ అవుతుందండి. సో ఇక్కడ నుంచి స్టార్ట్ అయినప్పుడు అది 1,03,00,000 కావచ్చు, 1,04,00,000 అయినా కావచ్చు అండి. సో ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయి ఉంటుంది. సో ఎవరు ఆక్షన్ రాకపోతే కనుక తక్కువ రేటుగా వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఒకవేళ వస్తే కనుక మీరు అనుకునే టార్గెట్ వరకు మీరు వెళ్ళవచ్చు. ఒకవేళ మీ టార్గెట్ అనేది దాటితే కనుక మీరు ఇందులోంచి డ్రాప్ అయిపోవచ్చు అండి. ఎటువంటి ఇబ్బంది లేదు, ఇందులో ఎటువంటి అమౌంట్ కూడా కట్ అవ్వదు. మీరు ఈ ఆక్షన్లో పార్టిసిపేట్ చేయాలంటే ప్రాపర్టీ ఆక్షన్ వాల్యూకి 10% ఈఎండీగా కట్టాల్సి ఉంటుంది. ఇది రిఫండబుల్ అమౌంట్ అనమాట. సో ఆక్షన్లో గెలిస్తే మిగతా అమౌంట్ కట్టి రిజిస్ట్రేషన్ చేయించుకోవాల్సి ఉంటుంది. సో చూస్తున్నారు కదా, అన్ని ప్రైమ్ లొకేషన్స్కి దగ్గరగా ఉంటుంది కాబట్టి తప్పకుండా ఒకసారి చూడండి. ఇక్కడ గవర్నమెంట్ వాల్యూనే 80,000 రూపాయల వరకు ఉందండి. సో ఒకసారి ఎంక్వైరీ చేయండి. ఈ ఏరియాలో ఈ ప్రాపర్టీ అనేది మీకు రీజనబుల్ అనిపిస్తే తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి, మిస్ చేసుకోవద్దు. ఇందులో ఆల్రెడీ ప్రస్తుతానికి బిల్డింగ్ ఉంది, ఓల్డ్ బిల్డింగే. సో గోడం పర్పస్గా వాడుకోవడానికి బాగానే ఉంటుంది ప్రస్తుతానికి. రెనోవేషన్ చేయించుకొని నచ్చితే కనుక తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. ఓకే అండి, thank you.